Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 15/7/2024న కొత్త సిఎండి గారు రాబర్ట్ జెరార్డ్ రవి గారు సిఎండిగా పదవీ స్వీకార ప్రమాణం చేశారు. ఆయన 14/1/2025 దాకా 6 నెలల కాలానికి సెలెక్ట్ అయిన BBNL, BSNL, MTNL మూడిటికి చైర్మన్గా ఆయనే కొనసాగుతారు. అంటిల్ ఫర్దర్ ఆర్డర్, కొత్త ఆర్డర్లు వచ్చేదాకా లేదా ఈ 6 నెలల కాలంలో ఏది ముందైతే అది అని చెప్పారు. అంటే ఈ సెలక్షన్ కమిటీ ఏదైతే ఉందో, అపాయింట్మెంట్ కమిటీ ఆఫ్ క్యాబినెట్ ఏదైతే ఉందో అందులో పర్మనెంట్ సిఎండి సెలక్షన్ కోసం అపాయింట్మెంట్స్ జరిగేదాకా ఈయనే కొనసాగుతారు అనేది ఒక. అయితే ఆయన తను పదవీ స్వీకార ప్రమాణం చేసిన తర్వాత, సీఎండిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇచ్చిన ఫస్ట్ మెసేజ్ చాలా అంబిషియస్ ప్రోగ్రామ్కి నాంది పలికారు అని చెప్పొచ్చు. ఆయన చెప్పిన ప్రోగ్రామ్ సీజీఎంలకి మెసేజ్ ఇచ్చారు. ఆ సీజీఎంలకి ఇచ్చిన మెసేజ్లో ఆయన చెప్పింది ఏంటి అని అంటే, రాబోయే 18 నెలల కాలంలో BSNL market share 25% ఉండాలి, ఇది మన టార్గెట్ అని చెప్పారు. ప్రస్తుతం దగ్గర దగ్గర 8% ఉంది. అంటే రాబోయే సంవత్సరంన్నరలో దాన్ని 3 రెట్లు పెంచుకోవాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకోసం ఆయన కొన్ని సీజీఎంలకు ఇచ్చిన ప్రోగ్రాం కూడా ఇచ్చారు. ఏమనంటే, 4G sites ఏవైతే ఉన్నాయో ఆ సైట్స్ తొందరగా అప్గ్రేడేషన్ కంప్లీట్ కావాలి. కంప్లీట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా 5G network కోసం టెస్టులు బిగిన్ చేసేయాలి. అవి కంప్లీట్ చేయటమే కాకుండా 5G network upgradation కోసం మళ్ళీ దాని మీద టెస్టులు కూడా బిగిన్ చేయాలి అని చెప్పారు. ఎంటర్ప్రైజ్ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి. ముఖ్యమైన మూల కారణం ఈ మధ్య ఎంటర్ప్రైజెస్ బిజినెస్ కూడా కోల్పోతుంది BSNL. కాబట్టి అది డెవలప్ చేసుకోవాలని అంటే వైర్లెస్ నెట్వర్క్ ఏదైతే ఉందో ఆల్టర్నేటివ్ వైర్లెస్ నెట్వర్క్ కూడా ప్రస్తుతం ఉన్న దాంతోపాటు మనం డెవలప్ చేసుకోవాలని, Virtual reality, augmented reality, multimedia లాంటి వీటి కోసం, వీటి అమలు కోసం 4G సైట్ల ద్వారా నెట్వర్క్ డెవలప్మెంట్ చేయాలి వాటికి అనుగుణంగా అనేది ఒకటి. నాన్ పబ్లిక్ నెట్వర్క్స్ అంటే పబ్లిక్ కోసం కాకుండా ఎంటర్ప్రైజ్ బిజినెస్లు లేకపోతే వినియోగదారులు, సపరేట్ బిజినెస్ మ్యాన్లకి వీళ్ళ కోసమని నాన్ పబ్లిక్ నెట్వర్క్స్ని 5Gతో అనుసంధానించి అమలు చేయాలి వీటి కోసం అని చెప్పి ఒక ఒప్పందం ఆల్రెడీ మనం టీసీఐఎల్తో ఒప్పందం ఉంది. కాబట్టి ఈ నాన్ పబ్లిక్ నెట్వర్క్స్ని డెవలప్ చేయటం ద్వారా మన బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పి. అలాగే ప్రతి చోట ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ ఉండాలి. మన సిస్టమ్స్ డౌన్ అయినప్పుడు, ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ సిస్టమ్ ఇప్పుడు డెవలప్ చేసుకోవటంలో మనం ప్రాబ్లం ఉంది, అది చేసుకోవాలి అనేది ఒకటి. గ్రామీణ ప్రాంతాలలో శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా మనం connections high band equipment, high band విడ్త్తో మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా ఈ వర్క్ కంప్లీట్ చేసుకుంటే ఇంటరప్షన్స్ తగ్గుతాయి ఒకటి, మెయింటెనెన్స్ ఖర్చులు కూడా తగ్గుతాయి అనేది ఇందులో ఒక. అట్లాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎప్పుడైతే అవసరం పడుతుందో డ్రోన్ టెక్నాలజీ ద్వారా బీటీఎస్లని ఆపరేట్ చేస్తూ డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు బీటీఎస్లు పనిచేయాలంటే డ్రోన్ టెక్నాలజీ వాడతా డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఇమ్మీడియట్గా నెట్వర్క్ పునరుద్ధరణ కోసం తగిన పథకాలు, డెవలప్మెంట్లు చేయాలని. అట్లాగే గ్రీన్ టెలికాం, యాక్చువల్గా సిఎండి గారు గ్రీన్ టెలికాంని అభివృద్ధి చేయటంలో దాని ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు ఆయన. ఈ గ్రీన్ టెలికాంను కూడా అభివృద్ధి చేయాలి, తద్వారా మనము నెట్వర్క్లో ఇవి సాధించగలము అని చెప్పారు. అయితే నేను ఒక సీనియర్ ఉన్నతాధికారికి, సార్ ఈయన ఇట్లా చాలా అంబిషియస్ ప్రోగ్రాం పెట్టారు, ఇది అమలు జరిగే ప్రాబ్లం ఏమన్నా ఉంటాయా మనకు ఏదన్నా ఇప్పుడు వర్చువల్ రియాలిటీ లాంటి ప్రాబ్లమ్స్, అవి సాంకేతిక పరిజ్ఞానాలు మనము ఇండిజినియస్గా మన భారతదేశంలో తయారైన 4G network ద్వారా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేస్తున్నాయా అని అడిగినప్పుడు, వీటన్నిటికంటే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే 700 బ్యాండ్ స్పెక్ట్రంతో మనం 4G నెట్వర్క్స్లు ఎక్కువ ఇస్తున్నాం. కానీ మార్కెట్లో 700 బ్యాండ్తో ఆ టెక్నాలజీతో ఆ సాంకేతికతతో పనిచేసే సెల్ ఫోన్లు లేవు ముందు. కాబట్టి 700 బ్యాండ్ స్పెక్ట్రంతో అనుసంధానించి పనిచేయగల సెల్ ఫోన్లు అందుబాటులోకి రావాలి. అది అందుబాటులోకి లేనప్పుడు అసలు సెల్ ఫోనే అందుబాటులో లేకుంటే నీ 4G network వాడేవాడెవడు? కాబట్టి ఇది మనం చేయాల్సిన పని ఒకటి. ఎలక్ట్రానిక్ సిమ్స్ ఇప్పుడు నాకు తెలిసి జియోకు ఉన్నట్టున్నాయి, మనకు లేవు. ఎలక్ట్రానిక్ సిమ్స్ మనకు లేదు బిఎస్ఎన్ఎల్కి. ఎలక్ట్రానిక్ సిమ్స్ చేయాలి. ఇప్పుడు కొత్తగా వచ్చే ఫోన్లలో ఎలక్ట్రానిక్ సిమ్స్ ఉందా, ఎలక్ట్రానిక్ సిమ్ ఉంటేనే తీసుకోండి అని అన్నారు. ఇప్పుడు యాక్చువల్గా నేను మొన్న ఎప్పుడు అమెరికా వెళ్ళినప్పుడు యాపిల్ ఫోన్ తీసుకుందామా అనుకున్నా. అయితే ఒక ఆర్టికల్ చూసి అన్ని కంపెనీలకి ఇప్పుడు ఎలక్ట్రానిక్ సిమ్ ద్వారా పనిచేసే సాంకేతికత యాపిల్ ఫోన్లలో మీరు అమెరికాలో కొంటే మామూలు సిమ్ పెట్టుకోవాలంటే కుదరదు, ఎలక్ట్రానిక్ సిమ్ అయితేనే పనిచేస్తుంది. అదే మీరు ఇండియాలోనో దుబాయ్లోనో కొనుక్కుంటే ఎలక్ట్రానిక్ సిమ్ లేకుండా మామూలు సిమ్ పెట్టుకునే ఫోన్లు కూడా యాపిల్లో పనిచేస్తాయి అని చెప్పేందుకు నేను అమెరికాలో యాపిల్ ఫోన్ కొనాల, ఎందుకంటే ఎలక్ట్రానిక్ సిమ్ లేదు కదా, నాకేం బిఎస్ఎన్ఎల్ సిమ్మే నేను వాడుతున్నాను కాబట్టి ఈ ప్రాబ్లం ఉంది అనేది ఒకటి. 4G టెక్నాలజీతో ఎక్విప్మెంట్ స్కిల్స్, ఆ సెట్స్ వాడే సాంకేతిక పరిజ్ఞానాల్లో ట్రైనింగ్ కస్టమర్ సర్వీస్ సెంటర్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు నువ్వు 4G network ద్వారా వచ్చిన బీటీఎస్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అప్గ్రేడేషన్ చేస్తే వచ్చే అవుతాయి అని ఒక పెద్ద ఉన్నతాధికారి చెప్పారు. అది ఇంకొకటి. రెండో పాయింట్ ఏంటి, ఒక సిటీకో అర్బన్ ఏరియాస్లో రెవెన్యూ జనరేటెడ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ముందు ఇన్స్టాల్ చేస్తున్నాము అని బిఎస్ఎన్ఎల్ ప్రకటించిన నేపథ్యంలో నిజంగానే ఒక సిటీకి చెన్నైకి ఎన్ని పడతాయి, లేకపోతే బాంబేకి ఎన్ని పడతాయి, ఢిల్లీకి ఎన్ని పడతాయి. ఇప్పుడు మనం ఎటు ఎంటీఎన్ఎల్ నెట్వర్క్ మెయింటెనెన్స్ కూడా మనమే చేస్తున్న నేపథ్యంలో హైదరాబాద్కి ఎన్ని పడతాయి, ఇటువంటి పెద్ద పెద్ద సిటీలలో రెవెన్యూ జనరేటెడ్ ఏరియాస్లో ఎన్ని టవర్లు కావాలి, అన్ని టవర్లు 4G టవర్లు మనం డెవలప్ చేస్తున్నామా? ఇప్పుడు నువ్వు 18 నెలల టార్గెట్ పెట్టుకున్నప్పుడు 1,00,000 టవర్లు కావాలి అనని అప్గ్రేడ్ చేస్తున్నాం అన్నప్పుడు నిజంగా 1,00,000 టవర్లు సరిపోతాయా? అది అర్బన్ ఏరియాస్లో నీకు పోటీ ఉన్న ప్రైవేట్ టెలికాం నెట్వర్క్స్కి ఎన్ని టవర్స్ ఉంటున్నాయి, మనకెన్ని ఉండాలి, ఇలాంటి సాంకేతిక అంశాలు నిజంగా టవర్లన్నీ ఆప్టిమైజేషన్ జరిగినాయా? ఆప్టిమైజేషన్ జరిగినప్పుడు అందులో ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి సొల్యూషన్స్ ఇమ్మీడియట్గా మనం ఇవ్వగలుగుతున్నాం. అలాంటి అంశాలు నిజంగానే డెవలప్ చేసుకుంటే తప్ప ఈ 25% మార్కెట్ అనే అంబిషియస్ ప్రోగ్రామ్ని మనం సక్సెస్ చేసుకునే అవకాశం ఉండదు. రెండోది, టారిఫ్లు ప్రైవేట్ టెలికాం కంపెనీలు పెరిగిన నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్కి వినియోగదారులు పెరుగుతున్నారు. బిఎస్ఎన్ఎల్ ఈ టైంలో మనం సమర్థించుకుంటే బ్రహ్మాండంగా మనం తిరిగి మార్కెట్లోకి వస్తాము అన్న ప్రచారం ఈ మధ్య సామాజిక మాధ్యమాలలో ఎక్కువైంది. అయితే వచ్చిన వినియోగదారుడికి నిజంగా నాణ్యమైన సాంకేతికతని మనం అందించగలుగుతుందా బిఎస్ఎన్ఎల్? ఈ అంశం లేకపోతే, నాణ్యమైన సర్వీసులు వినియోగదారుడికి ఇవ్వలేకపోతే మన దగ్గరికి వచ్చిన సబ్స్క్రైబర్ మన దగ్గర ఎన్ని రోజులు ఉంటాడు? అనవసరంగా వచ్చాడే, వచ్చామే అన్న ఫీలింగ్ ఏమన్నా కలిగే అవకాశం ఉంటుందా? అలాంటి అంశాలు కూడా పరిగణనలోకి తీసుకుని నాణ్యమైన సర్వీసులు అందించే ప్రయత్నాలు మనకున్న అందుబాటులోనే 3G నెట్వర్కే కావచ్చు, ఆ ఉన్నది కూడా డౌన్ టైం ఎక్కువ లేకుండా అన్ఇంటరప్టెడ్ సర్వీసులు ఇవ్వగలిగిన పరిస్థితులు మనం కల్పించుకోగలిగితేనే వచ్చిన వినియోగదారుణ్ణి మనతో నిలబెట్టుకోగలం అన్న అంశం కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. అయితే కొత్త సిఎండి గారు చేసిన మొదటి ప్రకటన అమలైతే బాగానే ఉంటుందబ్బా అన్న పాజిటివ్ దృక్పథాన్ని అయితే క్రియేట్ చేయగలిగింది. చూద్దాం ఆయన ఎంత మేరకు అమలు చేస్తారో చూద్దాం.